ఉప్పల్ పిఎస్ పరిధి రామంతపూర్ ప్రగతి నగర్లో ఉండే ముతుకుపల్లి రవీందర్ రెడ్డి కుమారుడు రుత్విక్ రెడ్డికి గండి చెరువుకు చెందిన రొక్కం కృష్ణారెడ్డి కూతురు ఆకాంక్ష రెడ్డితో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఒకటిన పెళ్లి జరిగింది. అప్పటి నుంచి ఇద్దరు భార్యాభర్తలు కలివిడిగా ఉండి గత కొన్ని నెలల నుండి ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి నా కొడుకు మీద అభాండాలు వేసి గత కొన్ని నెలల నుంచి పుట్టింటికి వెళ్ళింది. ఆ తర్వాత నా కొడుకు సంసారానికి పనికిరాడు అంటూ అమ్మాయి కుటుంబ సభ్యులు మాట్లాడదామని చెప్పి ఆగస్టు ఇరవైన పది మందితో వస్తామని చెప్పి వంద మందితో వచ్చి మా కుటుంబ సభ్యులపై భౌతిక దాడులు చేసి బలవంతంగా ఖాళీ చెక్కులపై సంతకాలు చేయించుకుని వెళ్లారు. ఈ పరిణామంపై ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు. దాంతో కేసు నమోదు చేశారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటే కోర్టులో తేల్చుకోవాలి, కానీ బీజేపీ నేత సామరంగారెడ్డి నేతృత్వంలో భారీగా తరలివచ్చారు. రాజకీయంగా పలుకుబడితో మా ఇంటి మీదకు దాడికి దిగడం ఎంతవరకు సమంజసమని వాపోయారు. మాపై జరిగిన దాడి గాయాలు ఇంకా మానలేదు, కాబట్టి మాకు న్యాయం కావాలని కోరారు.
అంత ఎడ్యుకేషన్ అంతా దెబ్బతినిపోయింది. ప్రిపేర్ అవుతున్నాడు ఎగ్జామ్స్కి, అంత డిస్టర్బెన్స్.
మీరు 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 గమనించలేలే కానీ ఆమె ఇంటెన్షన్ ఫస్ట్ నుండే వేరు సార్.
అది మేము గ్రహించలేకపోయామండి, పొరపాటు జరిగింది. నేను చెప్తున్నా కదా, మేము గ్రహించలేక పప్పులో కాలేసాం.
పప్పులో అందరూ తన్నులు తిన్నారు.
వాళ్ళ మోటో ఫస్ట్ వానే ఉంది కదా,
ఇప్పుడు అసలు ఆయన స్టేజ్లో ఉన్నాడు.
మేము అందరం తమ్ముడు వాడు చిన్నోడిని అయితే కుక్కను కొట్టినట్టు కొట్టి చూశారు కదా మీ దగ్గర.
మా చిన్నోడే బాగా దెబ్బతిన్నాడు.
చూస్తున్నా చూస్తున్నా.
మాట్లాడేది ఉంది రా అని చెప్పి పిలిపిస్తే వచ్చిన వచ్చిన తర్వాత నువ్వు ఇట్లా పెంచినావు అట్లా పెంచినావు అట్లా అని చెప్పాను. అసలు విషయం ఏందో చెప్పకుండా నువ్వు ఇట్లా ఇట్లా లొల్లి పెడితే ఎట్లయితుంది, ఇంటికి పోదాంపా అన్న. ఇంటికా ఏ వద్దు వద్దు ఇంటికి వద్దు, ఈయన ఈయనే మాట్లాడదాం అన్నాడు. అన్న తర్వాత నాకు నువ్వు ఫైనల్గా ఏమో ఏం చెప్తావో చెప్పు అంటే, లేదు కట్నం ఇంకేమైనా ఆశ ఉంటే చెప్పు ఇప్పుడే అంటే, లేదు లేదు కట్నం అడిగిన ఆయన ఇంటికి వచ్చినప్పుడు అడగలే, ఇప్పుడు ఎట్లా అడుగుతున్నావు, మరి ఇప్పుడు అడగంది మరి లొల్లి ఎందుకు వచ్చింది, లొల్లి ఎందుకు వచ్చింది? లేదు లేదు కట్నం విషయం మళ్ళీ తీస్తే నన్ను కాలర్ పట్టుకోబోయా అన్నాడు. ఇదే విషయం సరే అని చెప్పేసి ఇంటికి వచ్చినాము, భోజనం చేసినా నేను వెళ్ళిపోయినా. ఆ తర్వాత కూడా మళ్ళీ రెండు సార్లు తీసిండంట, రెండు మూడు సార్లు వెళ్ళింది
ఎవరితో మన బుడ్డాన
బుడ్డామతోని. మేము ఆ ఇంటికి వచ్చినాము, మా పాపకు ఒకటి చెప్పినాం, అమ్మ ఊరికే ఆడ జరిగిన విషయాలు మాకు చెప్పకు, ఏదైనా ఉంటే మీ విషయాలు మీరు చూసుకొని మళ్ళీ మీరు మాకు చెప్పొద్దు, నువ్వు నాకు ఊకే చెప్పకని చెప్పినా. నువ్వు అది ఆ చెప్పకు అన్నది ఇందాక వచ్చింది మా పరిస్థితి.
తర్వాత ఏమైందిరా?
తర్వాత ఇక
నువ్వు లక్ష్మణ్ చెప్పి నాకనే చెప్పు, నువ్వు వాళ్ళ గురించి అవసరం లేదు.
తర్వాత ఏమైందంటే తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల ఆరు నెలల తర్వాత అత్త పిల్లలు ప్లాన్ చేసుకోరు అని చెప్పింది. పిల్లలు ప్లాన్ చేసుకోరు అంటే రెండు సార్లు చెప్తే బాబు పోయి చెప్పింది. చెప్తే ఆయన ఇప్పుడే ఎందుకు ఇప్పుడే ఎందుకు అని, మరి మా అత్త నన్ను అడుగుతుంది కొంచెం మరి మీరు చెప్పండి అని చెప్పి అంటే నేను చెప్తలే అన్నాడు. ఆయన ఊరుకున్నాడు, అయిపోయింది. ఒక మళ్ళీ ఒక మళ్ళీ ఒక రెండు మూడు నెలలు అయిన తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ అడిగింది. మళ్ళీ అడిగితే నాకైతే కనడానికి ఇబ్బంది ఏం లేదు, ఒకసారి మీ బాబుతో మాట్లాడండి, మీరు మీ బాబు మీ బాబుకి చెప్పండి అని చెప్పింది. చెప్తే బాబుని తీసుకొని పోయి పోయి పైన ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు పైన రూమ్లో ఒక గంట ఒక గంట సేపు మాట్లాడి గంట రెండు గంటలు మాట్లాడింది. ఏం మాట్లాడింది తెలియదు. వచ్చిర్రు. వచ్చినాక చెప్పినట నువ్వు పిల్లల గురించి నువ్వేం ఫోర్స్ చేయకు, అటు కొంచెం టైం కావాలని అడుగుతున్నాడు, నువ్వేం నువ్వు ఫోర్స్ చేయకంటే నేను అప్పటి నుంచి అడగడం మానేసిందాను. ఈ మధ్యలో మళ్ళీ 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 ఒక రెండు సార్లు టచ్ చేసిరట. ఈ మధ్యలో మళ్ళీ రెండు సార్లు టచ్ చేసిరట. టచ్ చేసినా కూడా ఆమె సపాటు అట్లనే ఏమిన్నదో ఏమి ఉందో ఊపుంది. మొన్న పదిహేను రోజుల క్రితం ఏమైంది, పైన ఆఫీసులో ఉంటే పిలిపించిండు నా కిందికి. పిలిపించి ఏంటిది మామయ్య అంటే నువ్వు ముఠాటోళ్ళ పద్ధతి పాటిస్తావా గుట్టాటోళ్ళ పద్ధతి పాటిస్తావా అని అడుగుతున్నాను. దేనికి మామయ్య ఓకే ఇది ప్రతిసారి ముఠాటోళ్ళ పద్ధతి గిటాళ్ళ పద్ధతి అని అంటే, ఆ లేదు నువ్వు ముఠాటోళ్ళ పద్ధతి పాటిస్తూ తినుంటే సగం సగం తీసుకొచ్చుకోవాలి ఆస్తుల, గుటాటోళ్ళ పద్ధతి అయితేనేమో గుటాటోళ్ళ పద్ధతి అయితేనేమో నీ ఇష్టం అన్నాడు.
అది ఫోన్ తీసుకోరా రాజు, ఫోన్ తీసుకో. బంద్ చేసి స్విచ్ బంద్ చేసి.
అంటే బాబుని అన్నదంట. ఇక మళ్ళీ ఇంకోటంటే మాకు మ్యారేజ్ ఆమె దోషం ఉన్నందుకు మేము వారం పది రోజులు ఆగితే ఆమెనే మళ్ళీ మాకు ఫోన్ చేసి పదిహేను కోట్లు ఇప్పిస్తా అన్నది. హైట్ ఏదో తక్కువ ఉన్నందుకు మళ్ళీ ఒక ఇరవై రోజులు అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఇరవై కోట్లు అయినా సరే ఇస్తాను అనుకుడు చేసుకోండి అంకుల్ రండి రండి అని చెప్పి ఫోన్ చేసినాడు.
అక్కడే
ఫోన్ చేస్తే మ్యారేజ్ కూడా మనం తీసుకొని రానన్నా నాకు ఈయన ఫోన్ చేసినాక మళ్ళీ ఇంకోటి, నువ్వు బాబు కుజదోషం ఉందని చెప్పేసి భయపడుతుండు, రెండు సంవత్సరాల దాకా పిల్లలు వద్దంటుండు అని అన్నాడు.
అక్కడనే.
ఎవరంటారు మాట?
ఈ పెద్ద మనిషి
ఎన్ని రోజుల కింద అది?
మొన్న నాలుగో తారీఖు నాడు సోమవారం నాడు సోమవారం నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాపను నువ్వు లావు ఉన్నావంట, ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినప్పుడు డెలివరీ అప్పుడు నీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి భయపడుతుండు వాడు అని చెప్పేసి అన్నాడు. ఇంకా నాలుగో నాలుగో రీజన్ అంట, ఇంకొక మళ్ళీ వంతులేక చెప్తాను రీజన్.
రికార్డ్ ఎందుకమ్మా? ఫోన్ రికార్డ్ ఎందుకు చేస్తారు?
ఏమైంది?
రికార్డ్ ఎందుకు ఫోన్లు?
నాలుగో రీజన్ ఏంటంటే.
ఏమైంది?
రికార్డ్ ఎందుకు ఫోన్లు ఎందుకు చేస్తారు? రికార్డ్ ఎందుకు చేస్తారు?
మీ తప్పే లేదా? ఎందుకు రికార్డ్ ఎందుకు చేస్తున్నారు?
రికార్డ్ ఎందుకు చేస్తారు ఫోన్లు?
ఆ?
ఏమన్నా?
అక్కడే
వచ్చింది వచ్చింది.
నమస్తే అండి, నా పేరు మీనా.
లవ్లీ
మా అబ్బాయి రిత్విక్ రెడ్డి, కోడలు ఆకాంక్ష రెడ్డి వీళ్ళ వివాహము ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగింది. ఆ తర్వాత పెళ్ళయ్యాక రెండు నెలలు బాగానే ఉన్నారు. ఆ తర్వాత నుండి ఇద్దరు కూడా అన్యోన్యత లోపించింది. అమ్మాయి కొంచెము అబ్బాయితో సరిగ్గా ఉండేది కాదు. దానివల్ల ఈ నేపథ్యంలో ఇట్లా ఈ మధ్య కాలంలో వాళ్ళిద్దరూ ఇంకా విడిపోవాలని అమ్మాయి వాళ్ళు నిర్ణయించుకున్నారు, అబ్బాయి వాళ్ళు కాదు. అమ్మాయి వాళ్ళు నిర్ణయించుకొని మాకు ఇంకా మా అమ్మాయి మీ ఇంటికి ఇంకా రాదు, మేము విడిపోవాలని అనుకుంటున్నాము అని చెప్పి మాట్లాడడానికి వస్తా అని చెప్పారు. వస్తా అంటే రమ్మని చెప్పాం. రమ్మని చెప్తే మేమేమనుకున్నాం అంటే వాళ్ళ కుటుంబం వాళ్ళు మేము మాట్లాడుకున్నాం. కానీ వాళ్ళు ఒక కుటుంబం కాకుండా ఒక వంద మందికి పైగా మనుషుల్ని ఇంటి మీదకి తీసుకొచ్చారు. అసలు దీంట్లో సంబంధం లేని వ్యక్తులందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయినారు. సామరంగారెడ్డి, ఇంకా నిరంజన్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యి తల్లి తండ్రి మాత్రం లేరు పిక్చర్లో.
మళ్ళీ నిరంజన్ బయట
అక్కడ వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. వీళ్ళు వచ్చేసి మా మీద దౌర్జన్యం చేసి, ఇదిగోండి ఇక్కడ ఈ ఫోటోలో మాతో బలవంతంగా బాండ్ పేపర్, వాళ్ళు తెచ్చుకున్న bond paper, empty bond paper మీద మా సొంతకాలు తీసుకొని మా దగ్గర నుండి చెక్స్ బలవంతంగా సైన్ చెక్స్ లాక్కొని మాకు ఎంత రావాలో అంత మీ దగ్గర నుండి రాబట్టుకుంటాము, మేము డేట్ కూడా వేస్తున్నాము, ఈ డేట్ వరకు మీరు ఇవ్వాలి, ఇవ్వని పక్షంలో మీరు బ్రతకరు, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా మీరు నిలబడదు, ఎందుకంటే మాకు పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ బాగా, పోలీస్ అనే కాదు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మీరేం చేయలేరు అని చెప్పేసి మమ్మల్ని బాగా బెదిరించారు. అయితే ఇది జరిగాక మమ్మల్ని కొట్టి మమ్మల్ని బంధించడం వల్ల మేము ఒక రకమైన ట్రామాలోకి వెళ్ళిపోయాము. తర్వాత ఒక టూ డేస్ తర్వాత అట్లా తేరుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాము. సో ఇప్పుడు మా నా ఉద్దేశం ఏంటంటే ఎలాంటి ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఫ్యామిలీసే పరిష్కరించుకోవాలి, కానీ ఈ పార్టీ వాళ్ళు, ఈ పొలిటికల్ వాళ్ళు వీళ్ళందరూ ఇలాంటి వాటిలో కలగజేసుకోవడం వల్ల ఒక హెల్దీ రిలేషన్షిప్ అనేది దెబ్బతింటుంది. దీన్ని గుర్తించి ఏదైనా సమస్యలు ఉంటే లీగల్గా వెళ్ళాలి కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు కానీ అఫీషియల్స్ కానీ అందరూ కూడా దానికి తగిన చర్యలు తీసుకుంటే మాకు జస్టిస్ జరుగుతుంది.
మాకైతే నా పేరు మెతుకుపల్లి రవీందర్ రెడ్డి, ప్రగతి నగర్ వాస్తవంలో. నా నా కొడుకు పెళ్లి two thousand twenty four April first twenty ఫస్ట్న రిత్విక్ రెడ్డి ఆకాంక్ష రొక్కం గండిగూడ వాస్తవ్యాలతో మ్యారేజ్ అయింది. ఈ ఈ మధ్య ఆ, కొంచెం వాళ్ళిద్దరు మనస్పర్ధల మూలాన ఈ ఆగస్టు ఇరవయో తారీఖు మా ఇంటికి వచ్చి మాట్లాడుకుంటామని చెప్పేసి ఒక పది మంది వస్తామని చెప్పేశారు. కానీ వచ్చిన మనుషుల్లో రొక్కం కృష్ణారెడ్డి, సామ రంగారెడ్డి, మర్రి మర్రి నిరంజన్ రెడ్డి, కందాల యాదిరెడ్డి, కొలను కృష్ణారెడ్డి, ఇంకా లక్ష్మారెడ్డి, కె కృష్ణారెడ్డి, వాళ్ళ ఆకాంక్షారెడ్డి, వివేకవర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ వచ్చి బండబూతులు తిట్టి మాతో బలవంతంగా చెక్కులు సంతకం పెట్టించుకున్నారు. చెక్కుల మీద సంతకం పెట్టుకున్నారు. బాండ్ పేపర్ల మీద, ఖాళీ బాండ్ పేపర్ల మీద సంతకం పెట్టించుకున్నారు. పొద్దున నాలుగు పొద్దున పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మమ్మల్ని కొడుతూనే ఉన్నారు. అరాచకాలు సృష్టించారు. పోలీసులు వస్తే వాళ్ళని మాది ఫ్యామిలీ మ్యాటర్ అని చెప్పేసి బలవంతం బయటికి పంపించేశారు. నేను ఇంకా దీని గురించి చెప్పని కూడా నాకు నోరు రావట్లేదు. అంత భయంకరంగా భయానకంగా తిట్టారు, కొట్టారు. పొద్దు నుండి సాయంత్రం కొడుతూనే ఉన్నారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వచ్చి మా ఇంటి మీద దాడి చేసిర్రు. మా పది మంది అని చెప్పేసి నూట ఇరవై మంది దాకా వచ్చి మమ్మల్ని అరాచకం సృష్టించిపోయారు వాళ్ళు. మాకు ఇంకా ఇంకా నేను కోలుకోలేకపోతున్నా. ఇరవయో తారీఖు నుండి ఇవాళ ఇరవై ఐదో తారీఖు ఇప్పుడు కూడా నేను అటు ఇటు అంటే మాట్లాడలేకపోతున్నా, బయటికి వెళ్ళలేకపోతున్నాను. ఇంత సృష్టించారు. ఇది అడవియా సిటీయా, నేను నాకే కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇది నా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. ఉ- ఉప్పల్ పోలీస్ పి పిఎస్లో ఎఫ్ఐఆర్ చేయించినాము. దీన్ని మాకు న్యాయమే కావాలా. మీరు లీగల్గా ఏ ఫైట్ చేసినా నేను దానికి నిలబడడానికి సిద్ధం. నాకు నాకు ఎలాంటి దురుద్దేశం లేదు. లీగల్గా మీరు ఏం ఏం చేసినా నాకు ఏం ఇబ్బంది లేదు. కానీ ఇలాంటి అరాచకం అయితే నేను దాన్ని ఫేస్ చేయలేను. నేను నాకు ఇప్పటికి కూడా థ్రెట్ ఉంది. వాళ్ళు బయటకు వస్తే చంపేస్తా అన్నారు, ఖచ్చితంగా అన్నారు. నువ్వు ఈ ఈ మేము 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 రాయించుకున్నట్టు ఛాలెంజ్ చేస్తే నిన్ను బయట తిరగనీయం, కారు డిక్కీలో వేసుకు కార్లు కట్టి తీసుకెళ్తా అన్నారు అన్నాడు ఆయన. నేనైనా నేను భయపడి నేను బయటికే వెళ్ళట్లేదు. మా కొడుకు అయితే ఆ రోజు నుండే జంప్ పారిపోయాడు. అంటే థ్రెట్ ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది అంటే ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు, బయట తిరుగుతున్నాడు, ఇంటికైతే వస్తలేడు. ఇది జరిగింది. ఇంకా మీకు మా మిస్సెస్ చెప్తాను.